Hello friends, welcome to our channel kalashas kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని షేర్ చేస్తున్నాను. అందుకు నేను ఇక్కడ ఒక బౌల్లో హాఫ్ కప్పు కంది బెడల్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఈ రెసిపీ ఏంటంటే కందిపప్పు ఉడికించుకున్న వాటర్తో మనం చపాతీని ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెట్టినా మనం తిన్నా చాలా హెల్దీ అండి. అదే రెసిపీ ఇందులో నేను షేర్ చేస్తున్నాను. మరి నేను ప్రిపేర్ చేసిన ప్రాసెస్ ఏంటన్నది కంప్లీట్గా వీడియోలో చూసేయండి. 1 అవర్ నానబెట్టుకున్న తర్వాత కందిపప్పు ఇలా బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ కందిపప్పుని వాటర్తో సహా వేరొక బౌల్లోకి వేసేసుకొని మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించేసుకోండి. ఇది త్వరగా ఉడికిపోతుందండి, ఎందుకంటే ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ కందిపప్పు మనకి ఉడకడానికి 15 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత ఇందులో నుంచి వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కందిపప్పుని కూడా వేరొక పళ్ళెంలోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కందిపప్పుతో ఏం ప్రిపేర్ చేస్తామంటే నేను ఇది వీడియోలో చూపిస్తాను. అందుకు నేను స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 2 కరివేపాకు రెబ్బలు, కొన్ని పోపు దినుసులు, ఒక 1/4 టీ స్పూన్ మెంతి పొడి, ఒక ఎండుమిర్చి వేసేసుకొని బాగా వేపేసుకుంటున్నాను. ఇవి కాస్త మగ్గినట్టుగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న కందిపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని 1 అవర్ నానబెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే మనం ఈ కందిపప్పుతో ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్నా నానబెట్టుకునే ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే ఉబ్బరం వచ్చేస్తుంది. నానబెట్టిన కందిపప్పుతో ప్రిపేర్ చేసుకున్న కర్రీస్ ఏవైనా కానీ ఉబ్బరం రాకుండా ఉంటాయి. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 కట్టల మెంతి కూరని కూడా యాడ్ చేసుకొని మగ్గిపోయే వరకు వేపేసుకోవాలి. కాస్త ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పులుపు కోసం కాస్త చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత పప్పు మనకి ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ టమాటాలు ఇవన్నీ ఉడకడానికి మాత్రమే యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. పప్పు కాస్త మనకి గట్టిగా కాకుండా జారుడుగా ఉంటే కర్రీలాగా సరిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఇది ఉడకడానికి 5 నుంచి 10 నిమిషాలు సరిపోతుంది. చూడండి, 5-10 నిమిషాల్లో మనకి చాలా రుచిగా ఉండే మెంతి కూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పుని పక్కన పెట్టేసుకొని వేరొక పళ్ళెం తీసుకొని 3 కప్పుల గోధుమ పిండిని తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకున్నాను. ఈ వాటర్ కంప్లీట్గా చల్లారిపోయాయి కాబట్టి ఈ పిండిలోకి యాడ్ చేసేసుకొని పిండిని కలిపేసుకుంటున్నాను. chapati పిండి కలుపుకున్నట్లుగానే కలుపుకోవాలి. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా మొత్తం యాడ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా పిండిని కూడా మనం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు ఒకవేళ జారుడుగా అయిపోతే. నేను అన్ని వాటర్ని యాడ్ చేయడం వల్ల పిండి ఎక్కువ జారుడుగా అయిపోయింది. ఈ వాటర్ వేస్ట్ చేయకుండా యాడ్ చేసేసుకున్నాను, అందుకే జారుడుగా అయిందన్నమాట. అందుకే నేను మరొక కప్పు గోధుమ పిండిని ఇందులో వేసుకుంటున్నాను. ఈ కందిపప్పు ఉడికించుకున్న వాటర్తో ఏ రెసిపీ అయినా మనం పోపు పెట్టుకున్నా సరే, chapati చేసుకున్నా సరే, అలానే టీ లాగా తాగినా సరే హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా పప్పులో ఉన్న ప్రోటీన్లు మనకి మాంసంలో కూడా లభించవండి. అంతకు 2-3 ఇంతలు ఎక్కువగా ఉంటాయని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇలా కలుపుకున్న తర్వాత మనం కందిపప్పు వాటర్ని వేసుకున్నాం కాబట్టి ఉబ్బరం రాకుండా ఉండడానికి 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ chapati ముద్దని బాగా మెత్తగా అయిపోయే విధంగా కలిపేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. అంటే కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఒక బౌల్ పెట్టేసుకొని 15 నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. 15 నిమిషాల తర్వాత చూడండి, చాలా స్మూతీగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న chapati ఉండల్లాగా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. నేను మీడియంగా కట్ చేసుకుంటున్నాను. మనం యాడ్ చేసుకున్న 3 కప్పుల గోధుమ పిండికి 5 చపాతీలు ఈజీగా అవుతాయండి. ఇలా ముద్దల్లాగా చేసుకున్నాక రెండింటిని ప్రిపేర్ చేసి చూపిద్దామని రెండింటిని పక్కకు తీసుకుంటున్నాను. మిగిలిన మూడింటి మీద బౌల్ పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే పిండి మనకి ఆరిపోకుండా ఉంటుంది. పొడి పిండిని ఇలా వేసేసుకొని మనం చపాతీని chapati కర్రతో ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ పిండితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ కూడా ఎక్కువ పడకుండా ఉంటుంది. చూడండి, మనం చపాతీని ప్రిపేర్ చేసుకునే కొద్దీ చాలా స్మూత్గా రెడీ అయిపోతుంది. నేను ఈ విధంగా పొరలుగా రావడానికి చపాతీని చుట్టేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినట్లుగా చుట్టుకోండి. 4 పొరలుగా కూడా చుట్టుకోవచ్చు, కానీ నేను పరాటాలాగా రుద్దుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇలా పిండిని యాడ్ చేసుకొని చపాతీని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈలోపు మనం ప్యాన్ని కూడా హీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనం చపాతీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత హీట్ అయిన ప్యాన్ మీద వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా చపాతీని ఫ్రై చేసుకోవాలండి. మనం చపాతీని కాల్చుకునేటప్పుడు పెనం మొత్తం తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడే పిండి లోపలి వరకు వేగుతుంది, chapati కూడా పచ్చిగా లేకుండా ఉంటుంది. chapati రెడీ అయ్యేలోపు నేను వేరొకటి కూడా రోల్ చేసి చూపిస్తాను. సేమ్ ముందు చూపించిన ప్రాసెస్లోనే ఇలా పిండిని యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత పలుచగా రుద్దేసుకోండి.
ఇలా ఒకసారి చపాతీని chapati కర్రతో రుద్దేసుకున్న తర్వాత ముందు చూపించినట్టుగానే పరాటా పరల్లాగా రోల్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇలా చేశాక మళ్ళీ కాస్త పిండి వేసుకొని ఈ చపాతీని కూడా chapati కర్రతో ప్రిపేర్ చేసేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలానే మీరు కొట్టే ఒక లైక్ నాకు ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. అలానే మీకు తెలిసిన ఐడియాస్ ఏమైనా ఉంటే చపాతీల విషయంలో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను వాటిని కూడా ట్రై చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇదే విధంగా అన్ని చపాతీలను ప్రిపేర్ చేసేసుకోండి. ఈలోపు మనకి chapati ఒకవైపు బాగా వేగింది. ఇప్పుడు ఆయిల్ని అప్లై చేసుకొని రెండు వైపులా ఈవెన్గా మాడిపోకుండా చపాతీలను ప్రిపేర్ చేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. కందిపప్పు వాటర్ని యాడ్ చేసినా కూడా మనకి టేస్ట్ అన్నది రెట్టింపు అవుతుంది. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసాం కాబట్టి అస్సలు ఉబ్బరం అన్నది రాదు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మొత్తం చూసాం కదా, సర్వ్ చేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.